నంద్యాల జిల్లా సున్నిపెంటలో గత కొన్ని సంవత్సరాల నుండి అంతర్గత రహదారులు లేక తీవ్ర ఇబ్బందులకు లోనవుతుండేవారు ప్రజలు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి శ్రీశైల నియోజకవర్గం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి సున్నిపెంటపై దృష్టి సారించి అంతర్గత రహదారులను నిర్మిస్తున్నారని, నాణ్యమైన సీసీ రోడ్లు నిర్మిస్తున్నందుకు సున్నిపెంట ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. గ్రామాన్ని అభివృద్ధి పరుస్తున్న ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డిని మరలా ఎమ్మెల్యేగా శ్రీశైల నియోజకవర్గంలో ఎన్నుకుంటామని గ్రామస్తులు తెలిపారు. గత ప్రభుత్వంలో ఏ నాయకుడిని పిలిచినా పలికేవారు కాదని, ఇప్పుడు కేవలం బూత్ కన్వీనర్లతో, మండల నాయకులతో చర్చించి ఎక్కడ అభివృద్ధి కావాలో అడిగి తెలుసుకొని ప్రజలకు న్యాయం చేసే విధంగా అందరు నాయకులు, కన్వీనర్లు కలిసి పనిచేయాలని ఆయన హర్షం వ్యక్తం చేశారు. సున్నిపెంట గ్రామంలో ఏ ఒక్క నాయకుడు అభివృద్ధిలో పాటు పడకపోయినా వారిపై తెలుగుదేశం పార్టీ తరపు నుంచి చర్యలు చేపడతామని నియోజకవర్గ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి తెలిపారు.
మనకి ఇంకో పని చేయలే.
ఏ ఉండరా స్వామి, నీతో పని ఉంది. ఇంకో పని లేదు, పోలేదు. ఎవరు మరి నువ్వు ఉండాలా?
పట్టు సాయం.
రూపాయి ఉందా?
పెద్దోళ్ళు పిల్లలు ఏముండదు, మంచి మనసు ఉండాలా.
ఫస్ట్ శివారెడ్డి అన్నతో ఒక పది కొట్టి ఆయన డబ్బులు.
మల్లారెడ్డితో ఒకటి కొట్టి
ఎండిపోయింది స్వామి అది.
ముందు మీరు అందరిని మరి ముందు అన్నని మర్చిపోయారు, మీరు అన్నని పట్టించుకోండి.
కొట్టుపో వెంకట్రావు,
నువ్వు పోవాలి, చెప్పావు కదా, బిగ్గు కావాలి.
కొట్టు కొట్టుకో గురు గురు స్వీట్లు పక్కన పెట్టు,
నీళ్ళు పడతాయి.
ఇటు పక్క పెట్టు జీవన్.
ఆ రాయి ఇతులు కొద్దిగా ఇటు జరుపన్నా, రాయి ఇటు జరుపు.
ఇంకా ముందుకు జరుపు.
ఇటు ముందుకు టెంకాయ కొట్టేది ముందే కదన్నా అది.
శివాడి శివ సిమెంట్ చేస్తున్నా. శివ ఉండాలా? సారు సారు ఈడ చూడు, ఈడ ఎనిమిది మంది ఉన్నాం సారు. ఓ చారు సుమారు మామ అయితే ఇటు కిందికి మీద చూసినాను.
ఫస్ట్ రోడ్డు పూజ చేస్తుంటే
అయితే నేను నేను ఒకటెత్తితే ఏదేదో అన్నాడు కదా
దర్శనం పెట్టుకోరా పోయి.
కాంట్రాక్టర్ నువ్వు పెట్టాలి.
స్వామి, టెంకాయ కొట్టలేదు, కొద్దిగా చూసి పెట్టండి.
ఇటు వచ్చి కొట్టమ్మా అమ్మ, అడిదిరి కొట్టు.
ఇటురా.
అక్క ఇవాళ.
అమ్మ, నువ్వు జరగమ్మా కొంచెం.
నేను చల్లుతున్నావు అని చెప్తా.
మనం కాదురా, అది దాని దగ్గర పని చేసింది అన్న.
నేను అనేది అదే నీ నేను ఏమన్నా నీ నేను అనేది ఒకటి.
మనకి మనకి రూపాయి మిగిలింది అనుకో, ముప్పావులు చాలు అనుకుంటాం. ఆ పావుల ఎక్సెస్ ఉంది కదా, అది తీసేసినప్పుడు తీసుకో.
ఇవన్నీ ఆయన చెప్పు, వీడు చెప్తాడు.
తీసుకొని మనం మళ్ళా రెడీ. మళ్ళీ పది రూపాయలు సంపాదించాలి. ఏ అల్లిశెట్టి.
అయినా నమ్మద్దు తాను.
వా, నీళ్ళు వస్తున్నాయి ఇక.
ఈ పని కానీ పది నిమిషాలు ఆలోచిస్తా.
ప్లాన్ చేస్తుండే బెనర్ అంటే చుట్టూ ఎవరైనా ఉంటే ఖాళీగా ఉండకుండా కొట్టేద్దామని. కాకపోతే మన దాంట్లోకి రాదు కౌంట్.
లేదు లేదు.
ఈయన సుంటిపెంటలో హైలైట్ ఆయన. నేను
ఇటు తెచ్చి పెట్టుకోవచ్చు కదరా బండి.
అది.
బండి ఇటు పెట్టుకొని.
ఈ పక్క కోసి పెట్టి, ఈ పక్క వేయండి సిమెంట్, ఈ పక్క వేయండి సిమెంట్.